Telangana governor Tamilisai రాజీనామా ఎందుకు చేశారు? అత్యంత క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా ఆ ఆలోచనే చేయని గవర్నర్ ఇప్పుడు ఉన్నట్టుండి రిజైన్ లెటర్ను రాష్ట్రపతికి పంపారు ఎందుకు? రాజీనామా తర్వాత ఆమె ఫీలింగ్ ఏంటి? సొంత రాష్ట్రానికి వెళ్లి ఏం చేయాలనుకుంటున్నారామె? Let's watch.
Telangana governor పదవికి రాజీనామా చేశారు తమిళిసై. రాజ్యాంగ పదవి నుంచి తప్పుకుని తనకు అత్యంత ఇష్టమైన ప్రత్యక్ష రాజకీయాల్లోకి మళ్లీ అడుగిడబోతున్నారామె. ఈ విషయమై చాలా రోజుల నుంచి ప్రచారమున్నా ఎక్కడా బయటపడలేదు తమిళిసై. చివరికి గవర్నర్ గిరిని వదులుకుని సొంత రాష్ట్రం తమిళనాడులో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వెళ్లబోతున్నట్టు పొలిటికల్ సర్కిళ్లలో ప్రచారం జరుగుతోంది. ఇంకా పదవీ కాలం ఉన్నా గతంలో కేసీఆర్ సర్కార్ హయాంలో రెండు పవర్ సెంటర్స్ మధ్య విభేదాలొచ్చి ఇబ్బందులు తలెత్తినా రాజీనామా చేయని తమిళిసై సరిగ్గా లోక్సభ ఎన్నికలకు ముందు ఆ పని చేయడంతో ఇక పొలిటికల్ రీఎంట్రీ ఖాయమంటున్నారు. తెలంగాణ గవర్నర్గా రాకముందు రాజకీయాల్లో యాక్టివ్ గా ఉన్నారామె. తమిళనాడు బీజేపీ అధ్యక్షురాలిగా కూడా పనిచేశారు. రాజ్యాంగ పదవిలోకొచ్చాక కూడా యాక్టివ్ గానే ఉన్నారు. గవర్నర్ అంటే కేవలం రబ్బర్ స్టాంపు కాదు, రాజ్ భవన్కే పరిమితం కాదన్న అభిప్రాయంతో వ్యవహారం నడిపారు. ఆమె గవర్నర్ గా వచ్చిన కొత్తలో అప్పటి సీఎం కేసీఆర్ తో సఖ్యతగానే ఉన్నా ఆ తర్వాత తేడా కొట్టింది. ఒకానొక టైంలో అది పీక్కు వెళ్లింది. సున్నితమైన వ్యవహారం విమర్శల దాకా వెళ్లింది. రాజ్ భవన్ కి అప్పటి ప్రగతి భవన్ కి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమని పరిస్థితి వచ్చింది. ఇక్కడి కాకి అక్కడ, అక్కడ కాకి ఇక్కడ వాలే పరిస్థితి లేకుండా పోయింది. నాడు సీఎంగా ఉన్న కేసీఆర్ రాజ్ భవన్ ముఖం చూడ్డం మానేశారు. యాక్టివ్ గా ఉన్న రాజకీయ నాయకురాలను తీసుకొచ్చి గవర్నర్ సీట్లో కూర్చోబెట్టడం వల్లే ఆ పరిస్థితి తలెత్తింది అన్న విమర్శలు సైతం వచ్చాయి అప్పట్లో.
డెల్టా శ్రీహరి పంచతులసి కరోనా తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని ధీటుగా ఎదుర్కొని శరీర ఆరోగ్య అభివృద్ధికి సహాయపడుతుంది.
నాటి ప్రభుత్వ వైఖరికి తగ్గట్టుగానే గవర్నర్ కూడా ధీటుగా వ్యవహరించారు. తనకు ప్రోటోకాల్ ఇవ్వడం లేదని, అవమానిస్తున్నారని, ఆత్మగౌరవం విషయంలో తగ్గేదే లేదంటూ ఢీ అంటే ఢీ అన్నారు తమిళిసై. ఒక విధంగా నాటి కేసీఆర్ సర్కార్కి సమాంతర వ్యవస్థను గవర్నర్ నడిపారన్న విమర్శలు కూడా వచ్చాయి. రాష్ట్ర ప్రభుత్వం పంపిన బిల్లుల్ని తిప్పికొట్టడం, గవర్నర్ కోట ఎమ్మెల్సీ భర్తీ ఫైల్ను వెనక్కి పంపడం లాంటి వ్యవహారాలతో రెండు పవర్ సెంటర్స్ వార్ పీక్స్ కు చేరింది. గవర్నర్ గా రాజకీయాలు మాట్లాడను అంటూనే పొలిటికల్ కామెంట్స్ చేసేవారన్నది ఒక పరిశీలన. గవర్నర్ కన్నా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండడమే ఇష్టమన్నట్టుగా ఆమె వ్యవహార శైలి ఉండేదన్నది పరిశీలకుల మాట. మళ్లీ తమిళనాడు రాజకీయాల్లోకి వెళ్తారా అంటే వెళ్లను అని ఎప్పుడూ చెప్పలేదు. పార్టీ ఆదేశిస్తే ఎప్పుడైనా సిద్ధమే అని అనడంతో ఆమె రాజ్యాంగ పదవిలో ఉండి రాజకీయాలు చేస్తోందని విమర్శించేవారు బీఆర్ఎస్ నేతలు. సెప్టెంబర్ 8, 2019లో గవర్నర్ గా బాధ్యతలు చేపట్టిన తమిళిసై ఇక స్వరాష్ట్రంలో పొలిటికల్ రీఎంట్రీకి సిద్ధమవుతూ గవర్నర్ పదవికి రాజీనామా చేశారు. అక్కడ బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నట్టు తెలిసిందే. ప్రధాని మోడీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన రాజీనామా లేఖను రాష్ట్రపతికి పంపించేశారు తమిళిసై.
రాజీనామా చేసి ప్రత్యక్ష రాజకీయాల్లోకి మళ్లీ వెళ్లబోతున్నందుకు మేడం హ్యాపీగా ఉన్నారన్నది రాజ్భవన్ వర్గాల మాట. తెలంగాణ గవర్నర్ తమిళిసైని తమిళనాడు నుంచి ఎంపీగా పార్లమెంట్లో చూస్తామో లేదో అన్నది ఇంకో 2.5 నెలల్లో తేలిపోనుంది.